నాలుగేళ్ల వివాదానికి ముగింపు ఇచ్చే కార్యక్రమానికి దేవాదాయ శాఖ మరియు ధార్మిక పరిషత్తులు శ్రీకారం చుట్టాయి. నేడు కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో జరిగిన పీఠాధిపతి ఎంపిక నేపథ్యం సార్వత్రిక ఎన్నికను తలపించింది. గడిచిన 11వ పీఠాధిపతి శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు శివైక్యం పొందాక 12వ పీఠాధిపత్యం కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. ఆయనకు సంబంధించి ఇద్దరు భార్యల సంతానంలో మొదటి భార్య కుమారులైన వెంకటాద్రి స్వామి, వీరభద్రయ్య స్వామి మరియు రెండవ భార్య కుమారుడు గోవిందస్వామి పోటీని ఎదుర్కొంటున్నారు. ఉదయం 11 గంటల నుండి ప్రారంభమైన అభిప్రాయ సేకరణ మధ్యాహ్నం 2 గంటలకు ముగిసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉంటున్న భక్తులతో పాటు కందిమల్లాయపల్లెలో గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మొంథా తుఫాను నేపథ్యంలో వర్షం భారీగా కురుస్తున్నప్పటికీ గొడుగులు చేతబట్టి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ మాట్లాడుతూ పీఠాధిపత్యంపై చేపట్టిన అభిప్రాయ సేకరణ కార్యక్రమంలో మొత్తం 1600 మంది హాజరయ్యి తమ అభిప్రాయాన్ని తెలియజేశారని తెలిపారు. 10 రోజుల్లోగా పూర్తి నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని, ఫలితాన్ని ప్రభుత్వం నిర్ణయిస్తుందని వెల్లడించారు.
జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం రాజయోగ గృహస్థ ధర్మం.
చాలామంది రాజయోగం అనేది సంసారం అనుకుంటున్నారు. ప్రజలందరూ దీన్ని గ్రహించాలి. ఇవన్నీ అవాస్తవ ప్రచారాలు. రాజయోగం అంటే సంసారం కాదు. స్వాముల వారు మనకి ఒక మార్గం చూపించారు. సంసారంలో ఉంటూ రాజయోగాన్ని పొందమన్నారే కానీ సంసారమే రాజయోగం అని ఏ గ్రంథాలలో చెప్పలేదు. కాబట్టి రాజయోగం అనేది సంసార జీవితం కానే కాదు.
జ్యేష్ఠ కుమారుడైన వెంకటాద్రి స్వామి అనే నేను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠానికి మఠాధిపతి అర్హత కలిగి ఉన్నాను.
నీ పుట్టుక నీకు అర్హత కాదని, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చు అని చెప్పినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, మా తండ్రి గారు బోధించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఈ మఠానికి నన్ను ఉత్తరాధికారిగా, తదుపరి పీఠాధిపతిగా నియామకం చేశారు.
సనాతన ధర్మం ప్రకారం కుటుంబం యొక్క జ్యేష్ఠ కుమారునికే ప్రాధాన్యత ఉంటుంది. పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయం, ఆచార వ్యవహారాల ప్రకారంగా మఠాలలోనైనా, పీఠాలలోనైనా, మందిరాలలోనైనా మొదటి ప్రాధాన్యత జ్యేష్ఠ కుమారునికే ఉంటుంది.
మా తండ్రి గారి తండ్రి అయినటువంటి శ్రీనివాస స్వాముల వారు కూడా 14 సంవత్సరాల వయసులోనే వారు మఠాధిపతి అయ్యారు. కాబట్టి ఎక్కడ కూడా పెద్ద కొడుకే మఠాధిపతి చేయవలసిన అవసరం లేదు. అర్హత ఉంటేనే మాత్రమే మఠాధిపతిగా బాధ్యతలు స్వీకరించాలని చెప్పుకుంటూ స్వస్తి.
జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పూర్వపు మఠాధిపతులు శ్రీ శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారి ద్వితీయ కుమారుని. నేను ఈ మఠాధిపతి ఎంపికలో ఉన్నాను. స్వాముల వారి దగ్గర శిష్యరికం పొందాను మరియు మా తల్లిగారికి కిడ్నీ దానం చేశాను. తర్వాత దేశమంతటా స్వాముల వారి తత్వబోధన అన్ని ప్రచారం చేస్తూ ఉన్నాను.
12వ మఠాధిపతి యొక్క సెలక్షన్ చేయడం కోసం చెప్పేసి మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ధార్మిక పరిషత్ వాళ్ళు నన్ను ఒక ఆథరైజ్డ్ ఆఫీసర్ కింద సిమిలర్ సేమ్ సాంప్రదాయం ఉన్న మఠాధిపతులతోనూ భక్తులతోనూ వారి యొక్క శిష్యులతోనూ ఒక మీటింగ్ లాంటిది నిర్వహించి వారి నుండి అభిప్రాయాలు సేకరించి వాటిని నాకు పంపండి అని చెప్పి ధార్మిక పరిషత్ వారు నన్ను ఆదేశిస్తున్నారు. ఆ ప్రాప్తికే ఈ రోజున ఇక్కడ మరి పెద్దగా బాగా వైట్ పబ్లిసిటీ చేసి మరి ఈ రోజున భక్తులతోనూ శిష్యులతోనూ మఠాధిపతులతోనూ అంతా కూడా మరి మీటింగ్ నిర్వహించి వారి యొక్క అభిప్రాయాలు లిఖితపూర్వకంగాను ఓరల్గాను కూడా తీసుకోవడం జరిగింది. అదే రకంగా అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఉన్నారు మనకి ప్రధానంగా. ఆ అప్లికెంట్స్ అందరూ కూడా వాళ్ళని కూడా పిలిపించి వేదిక మీద వాళ్ళ యొక్క క్రెడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భక్తులకి నేరుగా చెప్పమని కూడా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా అంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అది దగ్గర దగ్గర ఏంటంటే మనకి ఇప్పుడు 1600 నుంచి 1500 వరకు అప్లికేషన్ దగ్గర దగ్గర మనకు వచ్చినాయి. దగ్గర దగ్గర అవన్నీ కూడా ప్రింటెడ్గా ఎక్కువ ఉన్నాయి అనమాట. యాక్చువల్గా అవన్నీ కూడా సెపరేట్ చేసుకొని మేము అంతా కూడా ఎవరెవరు ఏ అభిప్రాయం చెప్తున్నారు అనే దాని మీద చూసుకొని, ఎందుకంటే భక్తులు 100 మంది వచ్చారా, 1000 మంది వచ్చారా, శక్తి ఉన్న వాళ్ళు ఎక్కువ మంది తీసుకొచ్చారా అలా అని కాకుండా జస్ట్ ఎగ్జాక్ట్లీ అంటే లీగల్ పొజిషన్ ఏవైతే ఉందో ఆ లీగల్ పొజిషన్ దాని ప్రకారంగానే మా యొక్క రిమార్క్స్ని మేము ధార్మిక పరిషత్తుకు పంపించి మరి ఎట్టి పరిస్థితుల్లోనూ రానున్న కాలంలోనే త్వరలోనే వచ్చేట్టుగా ధార్మిక పరిషత్తుకి ఈ యొక్క మఠానికి కూడా మఠాధిపతి యొక్క మరి నియామకం కూడా జరిగే విధంగా కూడా మేము మరి ప్రయత్నం చేయడానికి అని చెప్పేసి మేము రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ధార్మిక పరిషత్ వారు నియామక ప్రక్రియ అంతా కూడా వాళ్ళు చూస్తున్నారు అన్నమాట. దీనికి సంబంధించి మా ఉప కమిషనర్ కర్నూలు వారు, మా అదే రకంగా మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరం కూడా మేమందరం కూడా రావడం జరిగింది. అంతా కూడా సౌలభ్యం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాగా సహకరించారు. ఇక్కడ మా మేనేజర్ గారు కూడా మంచి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా త్వరలోనే మేము ఓ 10 రోజుల్లోనే రిపోర్ట్ పంపించడానికి ధార్మిక పరిషత్ మేము చర్యలు తీసుకుంటున్నాం.